డ్ మహిమ దేవునా మేమిక ప్రభు పిల్లరా ఈరోజు దేవుని యొక్క వాక్యం మత స్వార్థ ఆరో అధ్యాయము వచ్చిన ధ్యానం చేసుకుందాం ఆరో అధ్యాయం మధురవచనం మనుషులు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి లేని ఏళ్ళ పరలోకముందు మీ తండ్రి అర్థం నుండి మీరు ఫలము పొందరు అని వాక్యం చదివిస్తుంది ఏంటండి మనుషులు కనబడవాలని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి జాగ్రత్తగా ఉండాలంటే ఎందుకు జాగ్రత్తగా ఉండాలా మనుషులు ఎదుట మన నీతి కార్యం అంటే మనుషులు కనబడవాలని మనుషులు ఎదుట చేయాలని అనేటువంటి మైండ్ సెట్ని మనం మార్చుకోవాలని దేవ యొక్క వాక్యం చెప్తుంది గడిచిన దినాల్లో వాక్య భాగం అంత కూడా పిల్లరా కీర్తనల్లో లేదంటే సామెతలు లేదా ఏ గ్రంథము లేకపోతే ప్రసంగి వీటిలో నుంచి తీసుకోవడం జరిగింది ఎందుకంటే అందులో ఆశీర్వాదాలు దేవుడు తోడుగా ఉంటాడు దేవుడు సహాయం చేస్తాడు భాగాల నుంచి మనం ఎక్కువగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసి మాట్లాడే సందర్భాలు అనేకాలు ఉన్నాయి కానీ యేసు ప్రభు కాలంలో యేసుప్రభువారు స్వయంగా ఎలా ఉండాలని మనుషులతో చెప్పేట బోధలు కూడా మనకి చాలా అవసరం కాబట్టి మరి ఆ మాటనే తానే యేసు వారు మరి పరలోకం నుంచి దైవత్వాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క స్వరూపాన్ని విడిచి మానవుడిగా ఈ లోకంలో జన్మించిన ఆయన మనిషిగా జీవించి మనిషికి ఎలా బ్రతకాలని నేర్పించి ఆయన మనుషుల్ని ఎలా బ్రతికించాలో కూడా ఆయన బాధల ద్వారా బ్రతికించి ఆయన ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి మీరు ఈ నడిస్తే మంచిదే అని ఆయన నడిచి మనకు ఒక దారి వేసి ఆ దారిల నుంచి ఆయన వెళ్ళినట్టు మనం చూస్తాం అందులో భాగమే ఈ సువార్థ భాగాల్లో ఆయన స్వయంగా ప్రత్యక్షంగా మనుషులతో మాట్లాడేటప్పుడు మాటలు అనమాట స్తోత్రం కలుగుని కాక ఏమైనా ఏడుతుంది మనుషులు కనబడవాలని వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడుడి మనుషులకు కనబడవాలని నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడు సహజంగా మనుషులకి మనం కనపడాలని ఏమేమి కార్యాలు చేస్తూ ఉంటాం లేకుండా ఏమేమి కార్యం చేస్తాం మనం ఆలోచించుకున్న ఒకసారి మనుషులకు సహాయం చేయటం వృద్ధులకు సహాయం చేయటం అనాథలకు సహాయం చేయటం లేకపోతే హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఫ్రూట్స్ పంచి పెట్టడం లేదంటే ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్న వాళ్ళకి మరి ఆర్థిక సహాయం అందించడం ఇవి కదా మనం చేస్తూ ఉండేది వీటిని చేస్తున్నప్పుడు మరి మనుషులు కనబడాలని చెప్పేసి అని మనం హైలైట్ కావాలని మన నీతి కార్యాలు గొప్ప కార్యాలు బాగా ఉండాలని చెప్పేసి అని వాటిని ఫోటోలు తీసి వాట్సాప్లో పెట్టడం కానీ ఫేస్బుక్లో పెట్టడం కానీ లేకపోతే చాటింగ్ చాటింపేసుకోవటం కానీ న్యూస్ రిపోర్ట్ చేయటం కానీ ఇట్లాంటివి చేయకూడదు ఎందుకంటే ఇదంతా ఎవరు చూస్తారు మనుషులు చూస్తారు ఇవన్నీ కూడా ఎవరు ఎవరు చూడాలని ఎవరైనా చూడాలని చేస్తున్నాం మనం నిజంగా మనకు సహాయం చేసి బుద్ధి ఉంటే ఏ లాభం ఆశించిన వారం అయితే ఏ లాభం ఆశించడం అయితే ఎవరు చూడకుండా ఎవరు కనపడకుండా మనం చేయాలి చేసిన దాన్ని దాచిపెట్టుకోవాలి ఒకవేళ బయటకు చూపిస్తుందంటే సంథింగ్ రాంగ్ ఏంటి రాంగ్ అని అంటే మనము మనుషుల నుండి ఏదో ఆశపడుతున్నాం అంటే పైకి సహాయం చేసే వారికి ఉంటున్నాం కానీ లోపల ఏదో ఆశపడుతున్నాం ఏం ఆశపడుతున్నాం మనం అని ఆలోచన చేసినట్లయితే మనుషుల దగ్గర నుంచి కీర్తి పొగట్టం గొప్పతనం ఏమండి మనం గొప్పవారిగా ఎంచుకోవటం మనం హెచ్చించుకోవటం అనేటువంటి విషయాల్లో మనం ఎదుటివారి అర్థం మనం ఆశపడుతున్నాం దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది అలా చేయకుండా మీ నీతి కార్యం చేయకుండా మనుషులతో కనపడకుండా మనుషుల దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా మరి జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే మీరు ఇలా చేస్తే కనుక దేవుని దగ్గర నుండి ఫలం పొందుకోరు అంటారు చాలామంది అంటారు దేవుని ప్రయాణం చేత మేము ఈ ఫలాలన్నీ పంచిపెట్టామని చెప్పిస్తాం అసలు ఎన్ని రీల్స్ లేకపోతే ఎన్ని షార్ట్స్ ఎన్నో చేస్తూ ఉంటారు ఏమంటే మనుషులకు చేసింది దేవునికి తెలుసు దేవునికి తెలుసు దేవుని తెలిసినప్పుడు మనం మళ్ళీ మనుషులు చేసింది మనుషులకి తెలియచేయాలి పలానా పాషకర్ మంచిగా చేశాడన్నా అదే పలానా పెద్దవాళ్ళు మంచిగా చేశాడన్నా పలానా గొప్ప వాళ్ళు పలానా రాజకీయాలు గొప్పగా చేశారని చెప్పుకోవడానికి ఎంతకాలం నిలబడద్దు అండి ఇది మీకు విషయం తెలుసా అసలు ఎంత మేలు అని చేయండి ఎంత చేయనివ్వండి నువ్వు ఎంత ఎంత గొప్పగా గ్రాండ్గా ఫంక్షన్ చేయి ఎన్ని ఫ్రూట్స్ అని నువ్వు తిన్నంతవరకే ఆహా ఊహా అంటారు తిన్న తర్వాత నిన్నెవరో మర్చిపోతారు మానవులకి స్వభావం అలాంటిది మనుషులు ఎదురుగా నువ్వు ఎంత గొప్ప కార్యాలు చేయండి ఎన్ని గొప్ప కార్యాలు చేయను అండి మా ఒక రెండు రోజులు మూడు రోజులు ఒక వారం ఒక ఒక నెల రోజులు ఒక సంవత్సరం పాటు ఆహాపాదంలో బాగా చేశారా బాగా చేశారా బాగా చేశారా అని అంటారు ఆ తర్వాత నువ్వు ఎంత చేసినా ఉపయోగం లేదు నేను అన్నీ గుర్తుపడతాను మనుషులకి మతిమరుపు కదా ఏ ఎంత గొప్ప కార్యం చేసినా పొందుకున్న తర్వాత ఎంత మేలు చేసినా పొందుకున్న తర్వాత దాన్ని మర్చిపోయే స్వభావంలో కాబట్టి ఎప్పటికీ మనం చేసిందో అందానికి ప్రయోజనం దక్కదు కాబట్టి దేవుడు చెప్పిన మాట ప్రకారం మనుషులకు కాడకుండా దేవుని కనుక దేవునికి అప్పగిస్తే దేవుని దేవుని దృష్టికి కనుక మనం ఉండగలిగితే దేవుని దృష్టిలో మనం ఉండగలిగితే కనుక ఖచ్చితంగా దేవుడు మనల్ని మనకు ప్రతిఫలం ఇస్తాడు మనుషులు తీసుకునే వాళ్ళే సహాయం వాళ్ళే తినేవాళ్లే కానీ తిరిగి ఫలం ఇచ్చేవాళ్ళు కాదు ఈ మాటను మనం గుర్తుపెట్టుకోవాలి కానీ దేవుడైతే మనం చేసిన దానికి ఏ దేవుడి పేరటైతే మనం చూస్తే ఏ నామం పేరటైతే ఏదో సహాయం చేస్తున్నామో దాన్ని బట్టి ఆయన మన రుణం ఉంచుకునే దేవుడు కాదు ఆయన మనకు ప్రతిఫలం తిరిగి వెంటనే ఇచ్చే దేవుడుగా ఉన్నాడు అలాగే రుణవచ్చులు రాయబడుతున్న కావాలని ధర్మం చేయనప్పుడు మనుషుల వలన గ్రంథనంద వల్లని వేషధారులు సమాజ మందిరంలోనూ వీధులలోనూ చేయలేను నీ ముందర బోర ఊదింపొద్దు వారు తమ ఫలం పొందినని నిశ్చయముగా మీతో చెప్తున్నాను మనుషులు చూడాలి ధర్మకార్యం అసలు చేయకూడదండి మనుషులు చూడాలి కొంతమంది వేసేటప్పుడు వేసేటప్పుడు కూడా ఎంత ఎంత లగ్జరీగా వేస్తారు ఇలా కనబడేటట్టుగా చెక్లు ఇచ్చేటట్టుగా బహిరంగంగా ఏమండి అందరూ కనబడేటట్టుగా అందరూ చూసేటట్టుగా పేపర్కి రావాలి ఆ చెక్కు ఏంటి ఆ చెక్కు నువ్వు తీసిన ఫోటో పేపర్కి రావాలా పలానా వాళ్ళు పలానా డిపార్ట్మెంట్లు పలానా ఉద్యోగస్తులు ఇలా చేశారని పలానా పాఠశాలలు ఇలా చేశారని పలానా సోషల్ యాక్టివిటీ ఇలా చేశారని అన్నీ పేపర్కి వస్తే కానీ ఆవిడ కడుపు ఉండదు అనమాట జనాలకి ఇవన్నీ కూడా దేవుడు ఒప్పుకోవట్లా ఇప్పుడు మనం దేవుడిని నమ్ముకున్న మనం అయితే దేవుడిని అరగని వాళ్ళు చేశారనుకోండి వాళ్ళ గురించి మనం ఆలోచించిన అవసరం లేదు ఎందుకంటే వాళ్ళు తెలియ చేశారు ఒకవేళ దేవుడిని ఎరిగిన మనం కూడా ఇలాగే బహిరంగంగా ధర్మకార్యాలు చేయటం అది న్యాయమా దేవుని చిత్తమా వాక్యానుసారమా అనేది ఒకేంత మనం ప్రశ్నించుకోవాలి స్తోత్రం కలిగిన ఒక పిల్లరా ఎందుకంటే మన ఫలం దేవుని దగ్గర నుంచి రావాలి మనుషుల దగ్గర నుంచి కాదు మనుషులు చేసిన ప్రతిఫలం వల్ల మనుషులు ఇచ్చే ఫలం వల్ల మనకి ఏ ఏ మాత్రం కూడా మనకి అక్కడికి రాదు దానివల్ల మనం తృప్తి పొందుకోలేము దేవుడు మనం తృప్తిపరచాలి దేవుడు మనకు సహాయం చేయాలి తర్వాత ధర్మం చేయనప్పుడు ఎలా చేయాలి మూడు వచ్చిన మాట నేవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మం రహస్యంగా ఉన్న నిమిత్తము నీ కుడి చేయి అనేది నీ ఎడమ చేతికి తెలియక ఉండగలను కనీసం కుడి చేతి చేస్తే ఎడమ చేతి కూడా చేయాలి కొంతమంది అయితే ఆ చందాలు వేస్తేనండి శావకుడు చందాలు ఇట్లా చూపించి ఐగారు చూపి ఐగారు చూపించి ఎట్లా ఇస్తూ ఉంటారు అసలు కొన్ని కొన్ని విచిత్రమైన విశ్వాసాలు కనిపిస్తూ ఉంటారు మనకు విచిత్రమైన మనుషులు కనపడతాడు ఏదన్నా వేస్తే నువ్వు ప్రభుకి ఇస్తున్నావు సేవకుడికి కాదు కదా కానీ అమ్మో మనం చందాపెట్లో సైలెంట్గా సీక్రెట్గా వేస్తే మనం వేసామో మనమో కాదు అయ్యగారు తెలియదు కాబట్టి ఐగారి కనపడే విధంగా ఇద్దామని చెప్పేసి అని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు ఐగారి కనపడాల్సిన అవసరం లేదండి దేవుడు కనపడితే చాలు గుర్తు పెట్టుకోండి పిల్లలు రహస్యం దేవుడు రహస్యంగా నీకు ప్రతిఫలనిస్తాడని వాక్యం సెలవుస్తుంది స్తోత్రం కలంకా నీ ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యంగా ఉన్న నిమిత్తము నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండా వలను అట్లయితే రహస్యం మందు చూచనీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చిన దేవుని అర్థం నుంచి ప్రతిఫలం రావాలంటేనేమో మీరు రహస్యంగా చేయాలి మనం చేసి ఏదైనా సరే ఏ సహాయం అయినా సరే ఏ హెల్ప్ అయినా సరే అది రహస్యంగా ఉండాలి ఒకవేళ దేవుని వలన కాకుండా దేవుని సహాయం మనుషులు మెప్పు పొందుకోవాలనుకుంటే కనుక మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు వేషదారులాగా కనబడేటట్టుగా కెమెరాకి ఫోజు తీసుకుంటా వాట్సప్లో న్యూస్ పేపర్లో న్యూస్ ఛానల్స్లో ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో చేసుకుంటా తాత్కాలిక ఆనందాన్ని మీరు పొందుకోవచ్చు లేదు నేను దేవుడింటే భయం భక్తు అంటే నిజంగా మనం కనుక దేవుని భయం బతి కలిగి ఉంటే పిల్లల మనం చేసేది ప్రతి రహస్యంగా ఉండాలా అది దేవుని మహిమార్థమై ఉండాలా మనం చేసేది వేరే ఒకరు తెలియకూడదు అలాగే ప్రతిఫలం కూడా రహస్యంగా పొందుకోవాలి ఉదయకాల సమయంలో దేవుడు మన నా రీతిగా దీవించం గాక మరొక మాటను చూసినట్లయితే లోకాసు వార్త పదహారు వచ్చిన పదిహేను వచ్చిన వాక్యం ఏముంది రాయబడుతుందంటే ఆయన మీరు మనుషులు ఎదుగుతూ నీతి మంతులు అనిపించుకుని వారు కానీ దేవుడు మీ హృదయంలో ఎరుగును మనుషులతో మనుషులలో ఘనముగా ఎంచబడిన దేవుని దృష్టికి అసహ్యము ఎవరైతే మనుషుల దృష్టిలో గొప్పగా ఎంచబడుతున్నారో అటువంటి వారంట దేవుని దృష్టికి అసహ్యులు అంట అది దేవుని దృష్టికి అసహ్యము అది దాన్ని ఏమాత్రం కూడా దేవుడు మెచ్చడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది స్తోత్రం కానీ కొంతమంది అంట వాక్యం సెలవిస్తున్న మతేస్తు వార్త ఇరవై మూడవ వచ్చి ఐదవ వచ్చిన ఏమైనా అయిపోతుందంటే మనుషులకు కనబడిన నిమిత్తము తమ పనులని చేదురు తమ రక్షణకు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు మనుషులందరూ కనపడాలని కొంతమంది చేస్తారంట స్తోత్రం కళ్ళని గక దేవు నామానికి మహిమ ప్రబుణం పిల్లరా కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మహిమలో మనం ఉండాలంటే దేవుని యొక్క కృపలో మనం పొందుకోవాలంటే ఎలా ఉండాలంటే మరి రహస్యంగా ఉండాలి అది దేవుడు మాత్రమే చూడాలి వేరే వాళ్ళు ఎవరు చూడకూడదు దేవునికి మాత్రమే సంతోషం కలిగించేది ఉండాలి దేవుడే మనల్ని మెచ్చుకోవాలి దేవుడే మనల్ని గొప్ప చేయాలి దేవుడే మన ఖ్యాతిని వ్యాపింపచేయాలి మనం మనుషుల వైపు అనుకోండి ఏ ఖ్యాతిని పొందుకోలేము ఏ సహాయం పొందుకోలేము ఏ ప్రతిఫలాన్ని కూడా మనం పొందుకోలేము కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు చెప్పినట్టుగా మనుషులకు కనబడిన వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్తపడిన మాటని గుర్తుపెట్టుకొని మన నీతి కార్యాలు కేవలం దేవుని మాత్రమే కనబెట్టేట్లు మనం చేయగలిగితే అది ఎంతైనా మనకు ఆశీర్వాదం అని దయవసేవకుండా మీతో నేను మాట్లాడుతూ ఉన్నా వాక్యం తెలియజేస్తూ ఉన్నా దేవుడి మాటలు దీవించడం కాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధిడో ప్రేమ గలతండి కృపకల దేవాన్ని నామానికి మహిమ కలిగిన గాక ఉన్నవాడ అనవాడా మీకు స్థుతులు స్తోత్రాలు చేసిన మీ నీతి కార్యాలు మనుషుల మనుషులకు వారి ఎదుట మీ నీతి కార్యాలను చేయకున్నట్లు మీరు జాగ్రత్తగా పడివి అని చెప్పేసి అని వాక్యం సెలవుస్తుంది ప్రభు నిజంగా మేము తెలిసి తెలియక పొరపాటున ప్రభు నాయన ఏదన్నా మా ధర్మకార్యం మీడియా ద్వారా తెలియజేసి ప్రజలకు తెలియజేసి హెచ్చించుకోవాలనే ఆలోచన మా మనసులో ఉంటే వాటిని ఇప్పుడే కొట్టివేయండి ప్రభువా మేము తగ్గించబడాలి మీరు హెచ్చించబడాలి తండ్రి కనుక మీ నామ మహిమార్దేవి మేము లోబడి మీ వాక్యాసరంగా జరిగించటకు మాకు సహాయం చేయమని మా ప్రభువును ప్రియరక్షుడైన వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమెన్